Hello friends, Andhra style రసం. ఇది ఆంధ్ర స్టైలే కావచ్చు, ఇది నా స్టైల్ కూడా అండి. నేను ఇప్పుడు ఈ విధంగా చేస్తా. వీడియో పూర్తిగా అయితే చూడండి, స్కిప్ చేయకుండా మీకు తెలుస్తుంది. ముందుగా అయితే చింతపండు నానబెట్టుకున్నాను. నేను ఎక్కువ మందికి కాబట్టి ఒక పావు కేజీ దాకా అయితే నానబెట్టాను. ఎండుమిరపకాయలు చూసారా, కొన్ని అయితే వేసుకున్నాను. కొంచెం ఎండు కొబ్బరి, దీంట్లో అయితే ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, మిరియాలు అవి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసేటప్పుడు అయితే వీడియో చూపించలేదు, ఇవన్నీ అయితే నేను చెప్పినవి అవేను. ఇది ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, కొంచెం కొబ్బరి ముక్క కూడా వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. ఇవైతే అంత మెత్తగా కాదండి, కొంచెం కచ్చాపచ్చిగా పట్టుకోవాలి ఫస్ట్. ఇవి పట్టిన తర్వాత ఇది ఈ విధంగా అయితే ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ పట్టుకోవాలి కచ్చాపచ్చగా. ఇదిగో ఈ విధంగా చూసారా, ఈ విధంగా పట్టుకుంటేనే మరీ మెత్తగా పడితే టేస్ట్ అస్సలు ఉండదు. ఇప్పుడైతే చింతపండులో నాలుగైదు టమాటాలు వేసుకొని మెత్తగా పిసకాలండి. ఎక్కువ మంది కాబట్టి ఎక్కువ వేసుకున్నాను, మీకు తక్కువ మంది కాబట్టి ఫ్యామిలీకి ఒక రెండు సరిపోతుంది. ఒక యాభై గ్రాములు చింతపండు వేసుకున్నా సరిపోతుంది ఒక ఫ్యామిలీకి అయితే. యాభై గ్రాములు కూడా ఎక్కువ అవుతుందేమో ఫ్యామిలీకి. ఇప్పుడైతే మెత్తగా ఈ విధంగా పిసికి వాటర్ వేసి అయితే శుభ్రంగా తీసుకొని మనం పక్కనైతే పెట్టుకోవాలి. పిప్ప అంతా తీసేసి అది ఈ విధంగా రావాలండి. తగినన్ని వాటర్ పోసుకొని కొంచెం కొత్తిమీర, కరివేపాకు వాటర్లో తీసేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇదే టేస్ట్ అండి. బాగా మెత్తగా కలుపుకొని ఇప్పుడైతే ఈ విధంగా పిసికిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఉప్పు పసుపు ఇందులో వేసుకొని మీరైతే స్కిప్ చేయొద్దండి అస్సలకి, మీకు తెలియదు స్కిప్ చేస్తే ఎలా చేశానన్నది. ఈ విధంగా అయితే ఉప్పు పసుపు వేసుకొని కలబెట్టుకొని పక్కనైతే ఉంచుకుందాం. ఇప్పుడు పక్కన ఉంచుకొని ఒక స్టవ్ అయితే పెట్టుకోవాలండి. చూసారా ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి, రసానికి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఆయిల్, అది ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇక ఇప్పుడైతే జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు ఆయిల్ వేడవగానే ఇదైతే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు అందులో వేసుకోవాలి, పసుపు ఇందులో వేసుకోవాలి. కొంచెం ఇంగువ పౌడర్ వేసా, అది మీ ఇష్టం, ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఈ కరివేపాకు వేసిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మిశ్రమం అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా మాడకుండా అయితే కలుపుకోవాలి, మాడితే టేస్ట్ ఉండదండి, అంత పచ్చిగా ఉన్న టేస్ట్ ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలబెట్టుకోవాలండి. బాగా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ రసం అయితే తెచ్చి ఇందులో పోయాలి. ఎందుకంటే మనం రసంలో వేసామంటే పొగలు లేస్తుంది. అందుకు నేనైతే రసం వేపిదాం కదా పౌడరు, ఆ పౌడర్లో వేసి మళ్ళీ రిటర్న్ ఇట్లా ఇందులో పోసాను. అది మీ ఇష్టం అండి, ఎట్లయినా పోసుకోవచ్చు. కొంచెం షుగర్ అయితే వేసినాను.
తీపికి తగ్గట్టు, ఆ పులుపుకు తగ్గట్టు కొంచెం తీపి ఉండాలండి, లేకపోతే టేస్ట్ ఉండదు పులుపు కాబట్టి. ఇంక ఇప్పుడైతే బాగా మరిగిద్దాము. కొద్దిసేపు మరగాలండి. మరిగి ఇది చూస్తాము ఎలా మరిగిందో. ఈ విధంగా అయితే ఆయిల్ పైకి తేలాలి, అప్పుడే మీకు టేస్ట్ అనేది తెలుస్తుంది. ఉప్పు అవి ఇప్పుడే చూసుకోండి, చాలా బాగుంటుందండి. అస్సలు మీరైతే వట్టిదే తాగేస్తారు. ఈ రసంగా చూసారంటే మాకైతే తమిళోళ్ళు చాలా ఇష్టపడతారండి, వట్టిగానే తాగేస్తారు. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ అయితే చేయండి కామెంట్ సెక్షన్లో. వీడియో అయితే కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ ధన్యవాదములు. అసలు ఎలా వచ్చిందన్నది ఫస్ట్ అయితే మీరు కామెంట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఏ విధంగా వచ్చింది, నేనైతే ఇట్లా చేశాను, మీరు ఎట్లా చేస్తారో నాకైతే తెలీదు. నేనైతే ఇలా చే